ఒక సర్పంచ్ అనుకుంటాం మనం, ఎంత జ్ఞానులు, ఎంత అవగాహన ఉన్న వాళ్ళు రాజ్యాంగం మీద, కేంద్ర నిధులు ఎంత అందంగా ఉన్నాయి, ప్రజలకు ఎంత చేయొచ్చు, ఇంత ఇలా మాట్లాడే వాళ్ళని చెక్ పవర్ లేదు. జన్మకు జన్మభూమి కమిటీల పైన పెట్టేశారు. జన్మభూమి కమిటీలు ఎందుకు వచ్చినాయి? కాంగ్రెస్ ఇందిరమ్మ కమిటీలు అంటే తెలుగుదేశం జన్మభూమి కమిటీలని, వైసీపీ వాళ్ళు గ్రామ సచివాలయాలను పెట్టారు పెట్టారు వారి మేనిఫెస్టోలో. అసలు ఇవన్నీ దేనికి? ఎప్పుడు దీనికి మూల కారణాలు వెతుకుతాం మనం. ముఖ్యంగా మనం లోపలికి పోతే మూల కారణాలు వెతికితే ఎలక్షన్స్ వచ్చిన తర్వాత, ఎలక్షన్ రెండు వేల పద్నాలుగు అనుకున్న ఏ ఎలక్షన్స్ అయినా గెలవగానే ఏ పార్టీనా ముందుగా ఆలోచించాల్సింది ప్రజలకు ఏం చేయాలని. కానీ ఏ పార్టీ వచ్చిన తర్వాత ఆలోచించేది వచ్చే ఎన్నికలు గెలవడానికి మనం ఏం చేయాలని ఆలోచిస్తారు. అందుకని జన్మభూమి కమిటీలు అందరినీ బెదిరించో, బ్లాక్మెయిల్ చేసో, పోలీస్ కేసులు పెడతామని చెప్పు, అందరినీ బెదిరించి బెదిరించి ఈ జన్మభూమి కమిటీ లాంటి గుండా కమిటీలా చేశారు, దోపిడీ కమిటీలా చేశారు. అందుకని జనసేన పార్టీ మేము కోరుకుంటున్నది గ్రామ స్వరాజ్యాన్ని. ఆ గ్రామ స్వరాజ్యం కోసం మేము సర్పంచ్ వ్యవస్థని బలోపేతం చేస్తాం, చెక్ పవర్ మీకు వచ్చేలా చేస్తాం. ఎంత విసిగిపోయారంటే తెలుగుదేశంలో ఉన్న సర్పంచులు కానీ, కౌన్సిలర్లు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ మన జనసేనలో జాయిన్ అవుతూ ఒకటే చెప్పారు, నేను ప్రజాబలంతో గెలిచిన వాడిని, ప్రజాబలంతో గెలిచిన వాడు ఎవరు జన్మభూమి కమిటీ చెప్పిన దానికి వాడి వాడి సంతకాలు పెడతారు, వాడికి హక్కు ప్రజాబలంతో గెలిచిన వాడికి. మరి ముఖ్యమంత్రి గారిని మనం ఇదే అడుగుదామా, మీకెందుకు ముఖ్యమంత్రి పదవి, చీఫ్ సెక్రటరీ చేస్తాడు ప్రభుత్వాన్ని, మీరు దిగిపోండి. మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎందుకు, దానికి సంబంధించిన సెక్రటరీ పనిచేస్తాడు, మీ అబ్బాయిని పదవిని ఖాళీ చేయమండి. అవి చేయరు వీళ్ళు. అంత దౌర్జన్యం, అంత నిర్వీర్యం చేస్తా ఉన్నారు. వ్యవస్థని నిర్వీర్యం చేసి చేసి ఎక్కడి నుంచి వస్తాయి ఉద్యోగాలు? ఎటువైపు వెళ్తున్నాం? దీని గురించి మాట్లాడడానికి ఒక్కళ్ళు లేరు. ఈరోజు ఏ మూలకెళ్ళినా జనసేన పార్టీని ఒకటే అడిగారు, అన్న మనకి నాయకులు లేరంటారు. నాయకులు ఎందుకు లేరు? వస్తారు. భావజాలాన్ని నచ్చి ప్రజాబలాన్ని చూసి అర్థం చేసుకొని ఒక అన్న నాదెండ్ల మనోహర్ గారు వచ్చారు, ఒక తోట చంద్రశేఖర్ గారు వచ్చారు, మాదాసు గంగాధరం గారు వచ్చారు. వాడ వాడ మూల మూల మన జనసేన జన నాయకులు, జనసేనకు సంబంధించిన నాయకులు వచ్చారు. ఏ మూలకెళ్ళినా ఎందుకు చేస్తామంటే ఒక మూలాన్ని, ఒక బలమైన ఆలోచనని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా కష్టమైన ఇది. ముఖ్యమంత్రి గారు ఒక పార్టీ పెట్టాల, జనసేన ఒక పార్టీ పెట్టింది. ఒక పోస్ట్ మ్యాన్ మనవడు పార్టీ పెట్టాడు, పోస్ట్ మ్యాన్ మనవడు పెట్టిన పార్టీ జనసేన పార్టీ.
ఒక కానిస్టేబుల్ కొడుకు పెట్టిన పార్టీ జనసేన పార్టీ. మరి నేను ఎవరిని అర్థం చేసుకోగలను? డబ్బున్న వాళ్ళని అర్థం చేసుకుంటానా? సంపద ఉన్న వాళ్ళని అర్థం చేసుకుంటానా? వేలకు వేల కోట్లు ఉన్న వాళ్ళని అర్థం చేసుకుంటానా? పదహారు క్యారెట్ల బంగారాన్ని గోడలకి తాపడం చేసిన అర్థం చేసుకుంటానా? నేను అర్థం చేసుకునేది ఎక్కడో అరకులో ఉన్న మన గిరిజన ఆడపడుచులు అర్థం చేసుకుంటాను, గిరిజన తల్లులను అర్థం చేసుకుంటాను, కన్నీళ్ళతో ఉన్న ఒక ఆడపడుచును అర్థం చేసుకుంటాను, నిరుద్యోగం పుట్టబట్టుకున్న ఆవేదనతో చనిపోయిన మన తూర్పుగోదావరి జిల్లాలో నిరుద్యోగంతో ఆత్మహత్య చేసుకునే యువకులను అర్థం చేసుకుంటాను. ఇలాంటి ఆత్మహత్యలు జరగకూడదు. అందుకని సామాన్యుడికి నేను ఆలోచించింది కూడా, నేను అన్నాచార్య గారి లాగా ఒక కేజ్రీవాల్ లాగా అంత పెద్ద విలువలు మాట్లాడలేను. నేనేం చేయగలనంటే ఈ దౌర్జన్య వ్యవస్థని మార్చడానికి ముళ్ళు ముళ్ళుతోనే తీయాలి. ఒక బ్లో అవుట్ వస్తే, ఒక పసలపూడి బ్లో అవుట్ వచ్చింది మనకి, ఆ పసలపూడి బ్లో అవుట్ కూడా ఆపాల్సింది ఇంకో డైనమైట్లతో ఒక ప్యాచనే. వాళ్ళందరూ దౌర్జన్యం చేస్తుంటే హే రామ్ అంటే కుదరదు, ఈశ్వర్ అల్లా తేరే నామ్ అంటే కుదరదు.